హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఇవాళ రొటీన్గా కుకింగ్ కాకుండా ఇవాళ ఒక స్నాక్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వచ్చిందందిన మీరు చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని. దీనికోసమని ఇవాళ ఎగ్ బజ్జీ చేస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చింది. దీనికోసమని ఒక 6 గుడ్లు ఉడకబెట్టుకొని పైన పెంకు తీసేసి 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీనికోసం ఇవి వేడివేడిగా ఉన్నాయి, చల్లారేలోపు దీనికి సంబంధించిన బ్యాటర్ తయారు చేసుకుందాము. ఫస్ట్ కార్న్ఫ్లోర్ కొంచెం తీసుకోవాలి. దానికి స్పైసీకి తగినట్టు కారము, అలాగే బేకింగ్ సోడా పొంగడం కోసమని, అలాగే కొంచెం సాల్ట్ తీసుకొని ఇవి బాగా కలుపుకోవాలి. మనకి కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, మనకి ఏమైనా కూడా కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం వరిపిండి కానీ మైదా కానీ వేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకోవడం వలన మంచిగా వస్తాయి. ఇందులో వేసింది కార్న్ఫ్లోర్ కాబట్టి చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటుంది. ఇది వేపడం కోసమని మనకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న గుడ్డుని అందులో ముంచుకొని డైరెక్ట్గా కాగిన ఆయిల్లో వేసేసుకోవడమే. చాలా చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మార్నింగ్ టిఫిన్కి తీసుకున్న బాగుంటుంది, అలాగే ఈవినింగ్ స్నాక్ టైంలో తీసుకున్న సరే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం తయారు చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా స్నాక్ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తుంటేనే కదా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనం బాగా వేగిన తర్వాత తీసుకొని అది నూనె పీల్చుంటుంది కదా, కాబట్టి ఒక మనకి టిష్యూ పేపర్ వేసుకుని అందులో వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే మొత్తం అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. 2 బ్యాచ్ల కింద మొత్తం 3 బ్యాచ్ల కింద మొత్తం అయిపోయేవి. కొంచెం ఆయిల్ వేసాను, ఎందుకంటే వేపిన ఆయిల్ మళ్ళీ ఎక్కువ వాడకూడదు కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మా వాళ్ళు ఫుడ్ తినడానికి రెడీ అయ్యారు. దీనిపైన చాట్ మసాలా వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది.
కొంచెం సాస్ వేసాను, టమాటా సాస్ కొంచెం వేసి, అలాగే కొంచెము చాట్ మసాలా వేసాను. చాలా బాగా వచ్చింది. Thank you so much video చూసిన ప్రతి ఒక్కరికి కూడా. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much everyone.